అదేదో ఎక్సైజ్ అంత వద్దు, అంత ఎందుకు ఉండాలి అంటే తాగిపిస్తారా? అసలు ఇది ఎవరి నుంచి ఎవరికి వచ్చింది? ఇది బెల్ట్ షాపులు ఎప్పుడు పుట్టాయి, ఎప్పుడు వచ్చాయి, ఎప్పుడు పోతాయి? నేను అంటున్నా వాళ్ళకి ధైర్యం ఉంటే వాళ్ళనే కాదు, ఇప్పుడు వీళ్ళని కూడా నేను అడుగుతున్నా, బెల్ట్ షాపులు పూర్తిగా ఎత్తేసే ధైర్యం ఎవరికైనా ఉందా? చెప్పొచ్చు కదా, ఎత్తేమని. మేము కమ్యూనిస్టులు మేము చెప్తాం, మీకు చెప్పే హక్కు లేదు, వారికి చెప్పే హక్కు లేదు. మీరు ప్రభుత్వాలు నడపాలి, మీకు అవునన్నా కాదన్నా ఏదో పద్ధతిలో ఆదాయం రావాలి. అది అందువల్ల మీరు చెప్పొద్దు, మాలాంటి వాళ్ళకి చెప్పి చెప్పమంటే బాగుంటుంది. అదేవిధంగా మద్యపాన నిషేధం అది పెట్టాలి. ఈ మధ్య ఆంధ్రప్రదేశ్లో పెట్టారు అధ్యక్ష. వాళ్ళందరూ వచ్చి ఇక్కడి నుంచి కొనుక్కెళ్ళేవాళ్ళు. ఆ ధైర్యం ఉందా పూర్తిగా మద్యపాన నిషేధం? అందుకని దీనిలో ఉండేటువంటి ఫిల్పరేషన్, దీనిలో ఉన్నటువంటి దొంగసాటుగా పోయేది, అటువంటి వాటి మీద మన సలహాలు ఇద్దాం. దానికి సంబంధించి దీనిలో దానికి ఎంఆర్ఐ ఏదో ఉంటుంది అధ్యక్ష. ఎంఆర్ఐ లేకుండా అమ్మేవాళ్ళు ఉన్నారు, అది పట్టుకుందాం. ట్యాక్స్ కట్టకుండా, వ్యాట్ కట్టకుండా అమ్మేవాళ్ళు ఉన్నారు, అది పట్టుకుందాం. అదేవిధంగా బెల్ట్ షాపుల రద్దుకి డెఫినెట్గా మనం దాన్ని ఫైట్ చేద్దాం. అవన్నీ చేయాల్సిందే. బెల్ట్ షాపు అనేది ఉండకూడదు. చేతనైతే మీకు ఇంకా కుదిరితే మొత్తం మద్యపాన నిషేధం తీసుకొస్తే I'm very happy. ఎందుకంటే నాకు తాగే అలవాటు లేదు కాబట్టి నేను కొద్దిగా కూడా తాగను, సిగరెట్లు తాగుతాను తప్పితే. అందువలన తర్వాత ఇంకోటి, మాదక ద్రవ్యాలు, డ్రగ్స్ నియంత్రణకు ఈ ప్రభుత్వం శ్రద్ధ పెడుతుంది అధ్యక్ష. ఇంకా అది బాగా చేయాలి. ఈ మధ్య అయితే డ్రగ్స్ మీద బాగా పడ్డారు. నకిలీ మద్యం, గుడుంబ, అక్రమ డిస్టిలరీ మద్యం, వీటి మీద కూడా ఇంకా పడాలి. అదేవిధంగా ఎక్సైజ్ పన్నులు, వ్యాట్ ఇటువంటివన్నీ కూడా పక్కా వసూలు చేయాలి. అదేవిధంగా కళ్ళు గీత కార్మికులకు సంబంధించి వాళ్ళు దీనిపైనే బతికే వాళ్ళు వేలాది మంది ఉన్నారు అధ్యక్ష. వాళ్ళు ఆ కళ్ళుని కొద్దిగా మాడిఫై చేస్తే నేరా కింద అది ఒక మెడిసిన్ లాగా కూడా ఉపయోగించవచ్చు అధ్యక్ష. ఇంట్లో కూడా నిల్వ ఉంచుకోవచ్చు, ఎవరైనా తాగుతారు అది. అందుకని కళ్ళు గీతని లేకపోతే కళ్ళు కార్మికుల్ని, కళ్ళు రంగాన్ని పరిశ్రమగా గుర్తిస్తే అది ప్రభుత్వానికి ఆదాయం, కొన్ని వేల కుటుంబాలకు కూడా మేలు జరిగినట్లయిద్దని ప్రొహిబిషన్ మీద నేను చెప్తున్నాను అధ్యక్ష. అదేవిధంగా వాణిజ్య పన్నుల శాఖకు సంబంధించి 63% సొంత పన్నులకి తోడ్పాటు అని చదివాను ఇందులో. దీనిలో నుంచి అసలు పన్ను ఎగవేతలు ఎన్ని అవుతున్నాయి, స్టాంప్ అండ్ డ్యూటీ ఎగవేతలు ఎన్ని అవుతున్నాయి, రిజిస్ట్రేషన్ ఎగవేతలు ఎన్ని అవుతున్నాయి, అదేవిధంగా వ్యాట్ ఎగవేతలు ఎన్ని అవుతున్నాయి, దానిపైన ఏమన్నా వాళ్ళకి అవగాహన ఉంటే ప్రభుత్వానికి అధ్యక్ష మీ ద్వారా అడుగుతున్నాను. మొత్తంగా 63% సొంత పన్నులు వస్తున్నాయి, ఇంకా తప్పించుకునే దొంగసాటుగా పోతున్న పన్నులు ఎన్ని ఉన్నాయి, దానిపైన అవగాహన ఉంటే మీరు మాట్లాడేటప్పుడు క్లారిఫికేషన్కి నాకు చెప్తే బాగుంటుందని కోరుకుంటున్నాను అధ్యక్ష. ఇక పర్యాటకంతో నేను క్లోజ్ చేస్తాను. పర్యాటక రంగానికి సంబంధించి నిజంగా తెలంగాణ దీన్ని ఒక టూరిజం హబ్గా చేయొచ్చు. అప్పుడు చంద్రబాబు గారు ఇక ఏ ఇజం లేదు టూరిజమే అనేవాడు అప్పట్లో. అందరూ మాకు కోపం వచ్చేది, ఏ ఇజం లేదు అంటున్నాడని. కానీ నిజంగా ఖర్చు లేని ఇజం ఏదైనా ఉందంటే టూరిజమే అధ్యక్ష. ఖర్చు లేనిది మనం తెలంగాణ సంబంధించి గోదావరి ఉంది, కృష్ణా ఉంది, ఇంకా అనేక నదులు ఉన్నాయి. వాటిని ఎలా దాన్ని టూరిజం సెంటర్స్గా అట్రాక్ట్ చేసుకోవడానికి కృషి చేయాలి, ప్రయత్నం చేయాలి. చార్మినార్, గోల్కొండ, ఈవెన్ అంబేద్కర్ స్టాట్యూ, మీరు పెట్టిన అంబేద్కర్ స్టాట్యూ కూడా దాన్ని కూడా టూరిజం కింద ఉపయోగించుకోవచ్చు, అంత బాగుంది అది. అలాగే ట్యాంక్ బండ్కు సంబంధించింది, సాలార్జంగ్, ఇంకా పురాతనమైన గడులు ఉన్నాయి, యాదగిరి గుట్ట, మన కొరివి వీరభద్రస్వామి గుడి, మా ఖమ్మం జిల్లాలో బౌద్ధులు నడయాడిన నేల నేలకొండపల్లి, రామదాస్ జన్మస్థలం, అక్కడి నుంచి మళ్ళీ మా కొత్తగూడెం మైన్స్, అటవీ క్షేత్రాలు, హాట్ స్ప్రింగ్ మన మణుగూరులో కిన్నెరసాని, గోదావరి అందాలు, పాపికొండలు పక్కకి వెళ్ళినా అది మనకి ఉపయోగం ఉంటుంది. నాగార్జున సాగర్, కృష్ణానది పరివాహక ప్రాంతాలు, నల్లమల అటవీ ప్రాంతం, అది మనకు కొంత అటు కొంత ఉంటుంది అనుకుంటా. ఆదిలాబాద్, కొత్తగూడెం జిల్లాల అటవీ ప్రాంతం, ఇవన్నీ కలిపితే అధ్యక్ష వీటన్నిటి మీద సమగ్రమైన ప్లాన్ ఉంటే ఇది it will become a best destination for the tourism అధ్యక్ష. ఆ విధంగా టూరిస్ట్ హబ్గా దీన్ని తయారు చేయొచ్చు. దీనికి సంబంధించి మాకు భద్రాద్రి అంటే పూర్వం భద్రాచలం ఆ పాటలు విని రాముడి మీద పాటలు వింటే ఎంత ఆ పెద్దవాళ్ళందరూ రామాలయ భద్రాచలం వెళ్ళాలంటే పడవ ప్రమాదాలు జరిగి వందల మంది కూడా చనిపోయారు, అయినా కూడా వెళ్ళేవాళ్ళు. అంటే రాముడి పేరుతోనూ భద్రాద్రి పేరుతోనూ అంత ఇంటిమిటీ, కనెక్టివిటీ తెలుగు ప్రజలకు ఉంది అధ్యక్ష. ఒక్క మన తెలంగాణకే కాదు, ఏపీ నుంచి అయితే మరీ అట్రాక్షన్. ఆ భద్రాద్రిని ఎందుకు నిర్లక్ష్యం చేశారో నాకు తెలియదు అధ్యక్ష. చాలా అన్యాయం చేశారు భద్రాద్రికి సంబంధించి. ఆ రోజుల్లో ఉమ్మడి రాష్ట్రం ఉన్నప్పుడైతే ఆ భూములన్నింటినీ కలుపుకుంటే యాదాద్రి కంటే ఎక్కువ భూములు ఉండేవి. ఇప్పుడు భూములన్నీ అటుపోయాయి అధ్యక్ష, తక్కువ భూములు ఉన్నాయి. ఆ తక్కువ భూములకైనా సరే ఈ ప్రభుత్వాన్ని నేను కోరుతున్నాను, తక్షణం కాంపెన్సేషన్ ఇస్తే మా తుమ్మల గారు కూడా వినాలి. ఈ ప్రభుత్వాన్ని కోరుతున్నాను, తక్షణం కాంపెన్సేషన్ ఇస్తే ఆ మాడా వీధులు ఇవన్నీ చేసి ఉన్న దానిలో డెవలప్ చేయడానికి ప్రయత్నం చేస్తే it will become at least, if not first, it will become number 2 in Telangana.
అదేవిధంగా రాముడికి సంబంధించి దక్షిణ భారతదేశంలో నెంబర్ 1 అవుతుంది. యాదాద్రి గుట్ట అంతా తయారు చేయలేము అధ్యక్ష. అందుకని భద్రాచలం పైన ఫోకస్ పెట్టాలని చెప్పి నేను కోరుతా ఉన్నాను. అదేవిధంగా ఇందులో పనిచేసే కాంట్రాక్ట్ కార్మికులు, పర్యాటకంలో పనిచేసే వాళ్ళు దాదాపు మొదట్లో 450 మందిని తీసుకున్నారు అధ్యక్ష పర్మనెంట్గా. చిన్నగా తగ్గిస్తూ వచ్చారు, ఇప్పుడు 50 మంది మిగిలారు. ఇంకా 400 మందిని ఆ పర్మనెంట్ వాళ్ళ ప్లేస్లో కాంట్రాక్ట్ కింద తీసుకున్నారు అధ్యక్ష. వాళ్ళు కూడా న్యాయం చేయండి దయచేసి. మధ్యలో ప్రభుత్వ ఉద్యోగులు రాశారు, ప్రభుత్వ ఐఏఎస్లు రాశారు వీళ్ళు పర్మనెంట్ చేద్దామని, కానీ దాన్ని పాత ప్రభుత్వం పట్టించుకోలేదు. మరి ఈ ప్రభుత్వం ఏం చేస్తుందో చూద్దాం, వాళ్ళైనా వాళ్ళకి న్యాయం చేయాలని చెప్పి నేను కోరుతున్నాను అధ్యక్ష. అది పర్యాటకానికి సంబంధించి. అందులో కళాకారులకు సంబంధించి అధ్యక్ష, మనం తెలంగాణలో ఉన్న కళలు ఏ రాష్ట్రంలో కూడా ఉండవు నాకు తెలిసి. ఎందుకంటే ఇక్కడ పుట్టుకే పాటతో పుడుతుంది, పోరాటమే. ఎందుకంటే పోరాటాలు గడ్డ తెలంగాణ, పోరాటాలు పాట ద్వారా పుట్టాయి, పాట ద్వారా పోరాటాలు పుట్టాయి అధ్యక్ష. అంత గొప్ప ఇది. కళాకారుల్ని గుర్తించవలసిన అవసరం ఉంది, చేస్తున్నారు కొంతమేరకు, కానీ ఇంకా చేయాలి. అందులో గద్దర్ లాంటి వాళ్ళని గుర్తించారు సంతోషం, అందెశ్రీ లాంటి వాళ్ళని గుర్తించారు సంతోషం. ఇంకా దాశరథి, సినారే, కాళోజీ, మన సురవరం ప్రతాప్ రెడ్డి గారు లాంటి సాహిత్యవేత్తలు, కళాకారులకు సంబంధించి లింకప్ చేసి మ్యూజియాలు కూడా ఏర్పాటు చేస్తే బాగుంటుంది అనేది నా సలహా. ఎవరైనా టూరిజంలో అది కూడా భాగంగా ఉంటుందని నేను కోరుతున్నాను. ప్రతి జిల్లా కేంద్రంలో, పట్టణ కేంద్రంలో కూడా సాంస్కృతిక కేంద్రాలను కూడా నిర్మించాలి అధ్యక్ష. కింద ఉన్న కళాకారులందరూ కూడా వాళ్ళ ప్రతిభను నిరూపించుకునేటువంటి అవకాశం ఉంటుంది. పెద్ద ఖర్చు కూడా ఏం కాదు అధ్యక్ష. అది ప్రతి మా పాల్వంచలో ఒకటి పెట్టారు మొన్న సాంస్కృతిక కేంద్రం. అట్లా ప్రతి దానిలో ఒక్కొక్కటి పెడితే చాలామంది కళాకారులు పుట్టుకొస్తారు, దాని ద్వారా అది వాళ్ళకు ఒక ఉపయోగం ఉంటుందని తెలియజేస్తూ, అదేవిధంగా ఇందులో విప్లవ సంఘాలకు సంబంధించిన వాళ్ళని మాత్రం పూర్తిగా నిర్లక్ష్యం చేస్తున్నారు, అది చేయొద్దని నేను కోరుతున్నాను. అసలు పాట పుట్టిందే విప్లవ సంఘాల్లో నుంచి. గద్దరైనా, అందెశ్రీ అయినా, గోరేటి వెంకన్న అయినా, లేదా మా ప్రజానాట్య మండలి అయినా, అరుణోదయం అయినా, అసలు పాటే విప్లవ సంఘాల నుంచి పుట్టింది. అందువలన విప్లవ సంఘాల్లో పాడే వాళ్ళని కూడా గుర్తించి వాళ్ళకు కూడా ఎంతో కొంత పెన్షను లేకపోతే ఇతర ఇచ్చేటువంటి ఏదో సాంస్కృతిక రథసారథులు ఏదో పేరు పెట్టారు, అటువంటి ఇవ్వాలని, కళాకారులకు వృద్ధాప్య పెన్షన్ ఇవ్వాలని నేను కోరుతూ, మీరు నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ఇంకోసారి బెల్లు కొట్టించుకోకుండా నేను ముగింపు చేస్తున్నాను. ధన్యవాదాలు అధ్యక్ష.